హాయ్ అండి. ఇంట్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా కానీ నాకు బీరకాయలు, దొండకాయలు, దోసకాయలు, బెండకాయలు చూస్తే మాత్రం పచ్చడి నూరాలనిపించింది. అయితే ఈరోజు నేనైతే బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా కానీ బీరకాయ పచ్చడి ఇలానే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందైతే ఒక కళాయి తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, బీరకాయలు, టమాటాలు అన్నీ వేసి కొంచెం మగ్గిన తర్వాత అందులోనే చింతపండు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొంచెం పసుపు అయితే వేసి బాగా మగ్గిన తర్వాత ఇలా రోట్లోనైతే నూరుకుంటాను. ఎప్పుడన్నా ఒకసారి మిక్సీలో వేస్తాను, లేకపోతేనే ఇలా రోట్లోనే నూరుకుంటాను. అదేంటో కానీ రోట్లో నూరితే మాత్రం పచ్చళ్ళు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అసలు ఈ పచ్చడనే కదా, ఏ పచ్చడైనా కానీ ఈ పచ్చడి నేనైతే దోశల్లోకి ఎక్కువగా వాడతాను అనమాట. ఎప్పుడన్నా ఇంట్లో టిఫిన్ చేసినప్పుడు ఇంక అన్నంలోకి, మామూలుగా టిఫిన్లోకి రెండు కూరలు కాకుండా ఇలా ఒక కూర చేస్తే సరిపోయిద్దిలేనని చెప్పి రోటి పచ్చళ్ళు అయితే నూరుతూ ఉంటాను. ఇంకా మీలో ఎంతమందికి ఇష్టం రోటి పచ్చళ్ళు అనేది కామెంట్ చేయండి. నూరుతుంటేనే స్మెల్ అయితే అదిరిపోద్ది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అదేంటో కానీ చిన్నులపై జీలకర్ర వేస్తే మాత్రం ఫ్లేవర్ ఇంకోలాగా ఉంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమందికి పచ్చళ్ళు ఇష్టం అనేది లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే చేసుకోండి.